వాళ్ళతో వాళ్ళ పేర్లు పదే పదే చెప్పాలని కోరుకుంటాను. వాళ్ళ గౌరవం ఇస్తే నాకు గౌరవం ఇచ్చినట్టే అని కోరుకుంటాను. కాబట్టి వీలైనంత ఇంకా కొన్ని పేర్లు మిస్ చేసినారన్న మీరు మొత్తం రాయాల్సిందే. ఇంకా ఇంకా అక్క చెల్లెళ్ళంతా ఉన్నారు, వాళ్ళందరి పేర్లు రాయాల్సిందే. నూర్జహాన్ అక్క అందరి పేర్లు రాయాల్సిందే. ఏది ఏమైనా ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్తుంటారు, నరేంద్ర మోదీ గారు కూడా చెప్తుంటారు, ఎప్పుడైతే మహిళలు బాగుపడతారో ఆ కుటుంబం బాగుపడుతుందని, మహిళలు బాగుంటే సమాజం బాగుంటుందని, మహిళలు బాగుంటే మీటింగులు కూడా సక్సెస్ అవుతాయని. చూసారా, మగాళ్ళందరూ లేచిపోయారు, అక్క చెల్లెలు మాత్రం అట్టా కూర్చొని మీటింగ్ సక్సెస్ చేస్తున్నారంటే అక్క చెల్లెలకి సెల్యూట్ కొట్టాలి మనం. నిజం అక్క, మగాళ్ళకు ఓపిక ఉండదు, ఆడవాళ్ళు అట్లా కాదు. ఒక్కసారి ఒక పని అనుకుంటే గట్టిగా నిలబడి పని అయ్యేదాకా కూర్చునే తత్వం అక్క చెల్లెళ్ళది. అందువల్ల నేను ఎందుకనే మా అన్నని చెప్పిన, స్టేజ్ మీద కూర్చోగానే మీనాక్షి అన్నకి చెప్పిన, తిక్కారెడ్డి అన్న కూడా చెప్పిన, అన్న మనము మహిళా క్యాడర్ని బిల్డ్ చేయాలన్నా ఎప్పుడు కూడా స్టేజ్ మీద ఉంటే సగం మంది మహిళలు ఉండాలి, మొత్తం మగవాళ్ళే ఉన్నారు, ఎక్కడెక్కడ ఆడవాళ్ళు కనిపిస్తున్నారు. అలవాటు పోవాలా, మా ఆడవాళ్ళని కింద కూర్చోబెట్టి మగవాళ్ళు పైన కూర్చునే అలవాటు రివర్స్ అయిపోయి ఆడవాళ్ళందరినీ కూడా స్టేజ్ మీద తీసుకోగలిగితే ఆ సమాజము బాగుంటది, ఆ పార్టీ బాగుంటది, ఆ ఊరు బాగుంటదని నేను బలంగా నమ్మేవాడిని. కాబట్టి ఆదోనికి పట్టుకొమ్మలు, ఆదోని బాగు చేయాలంటే నా అక్క చెల్లెళ్ళ మీద ఫోకస్ పెడితే సరిపోద్ది నాకు. నేను అందుకనే మీ మెప్మా బీడీ గారికి కానీ వీళ్ళందరినీ మీటింగ్ పెట్టినప్పుడు కూడా చాలాసార్లు చెప్పాను. చాలామంది అన్నారు, ఆర్పీలతో ఒకసారి మీటింగ్ పెట్టినా మున్సిపల్ ఆఫీస్లో పెడితే, ఎమ్మెల్యేకి ఏం పని, ఆర్పీలతో ఎందుకు మీటింగ్ పెడతాడు, ఏముంటుంది వాళ్ళతో మాట్లాడేది, మీటింగ్లకు వస్తారు కదా ఎట్లాగో వాళ్ళు తెస్తారు కదా, దానికి మీటింగ్ ముందుగా ఎమ్మెల్యే మాట్లాడేది ఏందన్నారు. ఒరే పిచ్చోళ్ళారా, మీటింగ్లకి తీసుకొచ్చే మహిళా సంఘాలకు సంబంధించి కాదరా నా బాధ అంతా కూడా, నా ఊర్లో ఉన్న మహిళా సంఘాల్లో ఉన్నటువంటి ఆడవాళ్ళందరినీ కూడా లక్షాధికారులు కోటీశ్వరులు ఎలా చేయాలని నా బాధ అంతారా, దాని గురించి ఆలోచన చేయడానికి వాళ్ళందరినీ పిలిచాను అని చెప్పినాను. ఎందుకంటే ఒకప్పుడు అవన్నీ కూడా మగవాళ్ళు సంపాదించి పెట్టేది, ఆడవాళ్ళు ఇంట్లో పని చేసి పెట్టేది. ఇప్పుడంతా రివర్స్ అయింది, ఆడవాళ్ళు సంపాదించి పెడుతున్నారు. మగవాళ్లకు చంద్రబాబు నాయుడు గారు లోన్లు ఇవ్వట్లే, నరేంద్ర మోదీ గారు లోన్లు ఇవ్వట్లే, ఆడవాళ్ళకు మాత్రం లక్షల లక్షల లోన్లు ఇస్తా ఉన్నారు, అడిగినంత డబ్బులు ఇస్తా ఉన్నారు. కానీ ఒక బాధ ఏంటంటే నాకు చాలా మందిని అడిగాను నేను, ఏం చేస్తారు ఈ డబ్బులన్నీ తీసుకెళ్ళాను? డబ్బులన్నీ తీసుకెళ్ళి మళ్ళీ మా ఆయన చేతిలో పెడుతున్నామండి, మా అబ్బాయికి ఇస్తున్నామండి, స్కూల్ ఫీజులు కడుతున్నామండి. అట్లా చేయొద్దండి అని చెప్పినా నేను. మీరు వ్యాపారాలు చేసి మీరు ఎదుగుతారని మీకు డబ్బులు ఇస్తా, మీకు లోన్లు ఇస్తా, అంతే తప్ప మీరు మళ్ళీ ఆ ఖర్చు అంతా తీసుకెళ్ళి ఇంట్లో పెట్టేస్తే, మళ్ళీ కష్టపడి మీరు దాన్ని కంతులు కట్టి ఇబ్బంది పెడితే అది ప్రభుత్వ ఆలోచన విధానం కాదు. అందుకనే దీని పేరే పెట్టారు. ఆ డబ్బులు ఇచ్చే లోన్ పేరేమిటి అంటే లఖపతి దీది అన్నారు. లఖపతి దీది అంటే లక్షాధికారి మహిళ అన్నారు. మీరు చెయ్యొద్దండి, మీ అకౌంట్లో లక్ష రూపాయలు ఉన్నాయని వాళ్ళు చెయ్యొద్దండి. అదే అక్క ఒకటి రెండు మూడు నాలుగు ఐదు పది మందే ఉన్నారు చూడండి. రెండు వందల మందిలో రెండు వందల యాభై మందిలో పది మంది ఆడవాళ్ళ అకౌంట్లో లక్ష రూపాయలు ఉన్నాయంటే ఇది తప్పు కదా. నేను ఎమ్మెల్యేగా ఉండగా వచ్చే సంవత్సరానికంతా ప్రతి ఒక్కరి అకౌంట్లో కూడా కనీసం రెండు మూడు లక్షలు ఉండేలాగా ఏర్పాట్లు చేసుకుందామని మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అప్పుడే ఈ సమాజం బాగుపడుతుంది, ఈ ఊరు బాగుపడుతుంది నా ఉద్దేశం. కానీ మీకు డబ్బులు వస్తున్నాయి కానీ దాన్ని ఎలా వాడుకోవాలో తెలియదు, ఎలా వ్యాపారాలు చేయాలో తెలియదు. దానికోసం ప్రత్యేక శిక్షణా కార్యక్రమాలను ఏర్పాటు చేస్తాం. ఈరోజు చెప్పారు మెప్మా మీ ఆఫీసర్ గారు చెప్పారు, ఈరోజు స్టాల్ పెడతామండి మేము మహిళా సంఘాలకు సంబంధించిన ఉత్పత్తులకు సంబంధించి స్టాల్ పెడతానన్నారు. ఈ ప్రోగ్రామ్ అయిన ముందు వద్దాం అనుకున్నాను కానీ అందరూ వెయిట్ చేస్తున్నారు అనేసి. అయిపోయిన తర్వాత తప్పనిసరిగా అన్న మీనాక్షి అన్న కానీ మీరు కానీ పెద్దలందరూ కూడా మా మహిళలు పెట్టినటువంటి స్టాల్ను తప్పనిసరిగా సందర్శించాలి, ఆ స్టాల్లో వస్తువులు కొనాలా. నేను కూడా మా ఆవిడకు ఒక చీర కొంటున్నాను, చీరలు కనపడతా ఉన్నాయి, నేను కూడా మా ఆవిడకు ఒక చీర కొంటాను. మీరందరూ కూడా ఆ వస్తువులు కొనుక్కొని ఇంటికి పోవాలి, అప్పుడే మా ఆకాశాలకు లాభాలు వస్తాయి. లేకపోతే లాభాలు ఎట్లా వస్తాయి? నేను రాబోయే రోజుల్లో ఆదోనిలో అందరికీ చెప్తాను, ప్రతి ఒక్క పండగ ట్రైన్లో కానీ ప్రతి ఒక్క పనిలో కానీ మహిళా సంఘాలని బాధ్యతగా దాంట్లో ఇన్వాల్వ్ చేస్తే మెప్మా ఆమె ఎక్కడ ఆఫీసర్ ఎక్కడ ఉన్నావా తల్లి? నీకు చెప్తా ఉన్నా అన్ని. ఇప్పుడు మొన్న గణేష్ చతుర్థి జరిగింది. గణేష్ చతుర్థి జరిగినప్పుడు మహిళా సంఘాల వైపున విగ్రహాల స్టాల్స్ కానీ, పూజా సామాగ్రికి సంబంధించిన స్టాల్స్ కానీ, ప్రత్యేక ప్రసాదానికి సంబంధించిన స్టాల్స్ పెడితే ఎంత వ్యాపారం జరిగేది కదా. అలాగే రాబోయే ఇప్పుడు దసరా వస్తా ఉంది, దసరా వస్తా ఇప్పుడు రాఖీ పండగ వచ్చింది. రాఖీ పండగ అప్పుడు రాఖీ తయారీ ఎలా వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళు తయారు చేసిన రాఖీలకు స్టాళ్ళు పెట్టుంటే ఎంత వ్యాపారం జరిగేది, అర్థమైందమ్మా? ఈ రకంగా ఊర్లో జరిగే ప్రతి ఒక్క కార్యక్రమానికి ప్రతి ఒక్క పండగకి కొన్ని మహిళా సంఘాలకు బాధ్యతలు ఇచ్చి, కమిషనర్ గారు మీకు కూడా ఇది మంచి ఆలోచన కాదు, చూడండి ఒకసారి మీరు కూడా ఆలోచన చేయాలి. ప్రతి ఒక్క యాక్టివిటీలో కూడా మహిళా సంఘాలని ముందు పెట్టుకొని చేయగలిగితే వాళ్ళు తయారు చేస్తున్న వస్తువులు కానీ, వాళ్ళు ఇంట్లో వండుతున్న వంట కానీ, వాళ్ళు తయారు చేస్తున్న స్వీట్లని అన్ని ఏర్పాటు చేసే మీరు ఎక్కడెక్కడైతే ప్రభుత్వ కార్యక్రమాలు జరుగుతున్నాయో సార్, అన్ని చోట్ల కూడా స్వీట్లో అన్ని కూడా స్వీట్ స్టాల్స్ లో కొనద్దండి. మహిళా సంఘాలు తయారు చేసి స్వీట్స్ కొనండి. ఎంత వ్యాపారం జరుగుతుందో ఆలోచన చేయండి. ఎవరికో డబ్బులు ఇవ్వాలి కదా, వీళ్ళకే డబ్బులు ఇస్తాం. ఆ రకంగా వీళ్ళు కొంతమంది స్వీట్లు తయారు చేయడం మొదలు పెడతారు, బొబ్బట్లు తయారు చేయడం మొదలు పెడతారు, రకరకాల తినుబండారాలు కానీ చిక్కీలు కానీ ఇవన్నీ తయారు చేయడం మొదలు పెడతారు. అలాగే వీళ్లకు ప్రత్యేకంగా శిక్షణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకుని వీళ్ళని బలోపేతం చేస్తేనే ఊరు ఊరు బాగుంటది అనే ఆలోచనని వాళ్ళ ముందు మనం ఆవిష్కరించాల్సిందిగా కోరుకుంటా ఉన్నాం. ఎందుకంటే మహిళలకు మొదట విషయం. రెండోది అసలు వంద రోజుల పండగ. ఈ వంద రోజుల అంశం ఎందుకు ఈ కార్యక్రమాన్ని పెట్టాల్సి వచ్చిందంటే, మన ప్రియతమ ముఖ్యమంత్రి నాయకులు పెద్దలు చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి మన అభిమాన హీరో పవన్ కళ్యాణ్ గారు, అలాగే మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఈ రాష్ట్రాన్ని బాగు చేసుకోవడానికి, ఈ రా పాడైపోయినటువంటి ఈ రాష్ట్రాన్ని ఏదో ఏదో విధంగా దాన్ని బయటికి తీసుకురావడానికి గత ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి దుర్మార్గాల నుంచి ఈ రాష్ట్రాన్ని గట్టెక్కించడానికి మూడు నెలలుగా వంద రోజులుగా కష్టపడతా ఉన్నా. కష్టపడ్డానికి ఫలితం కూడా వస్తా. ఒకసారి ఆలోచన చేయండి అక్కలారా చెల్లెళ్ళరా. నేను ఎమ్మెల్యే కాకముందు వీళ్ళందరూ కూడా, ఈ పెద్దలందరూ కూడా, మీరందరూ కూడా నన్ను ఎమ్మెల్యే చేయక ముందు ఆదోనిలో పరిస్థితులు ఎలా ఉన్నాయి, రాష్ట్ర పరిస్థితులు వాళ్ళందరూ చెప్పారు. ఆదోని పరిస్థితులను ఒకసారి ఆలోచన చేయండి. నా ముందు కూడా ఒక ఎమ్మెల్యే ఉండే, అప్పుడు కూడా కొంతమంది లీడర్లు ఇట్లా ఉండరు. వాళ్ళు పొద్దున్న లేస్తే ఏం చేస్తుండ్రి? పొద్దున్న లేస్తే ఎవడి స్థలాన్ని ఆక్రమించుకుందాం, ఎవడి నెత్తిన చేయి పెడదాం, ఎవడిని కొట్టి డబ్బు సంపాదిస్తాం, ఎవడి మీద పోలీస్ కేసులు పెడదాం, ఎవడిని బతకనీయకుండా చేద్దాం, ఏదో రకంగా దుర్మార్గాలు చేసి ప్రజల్ని భయభ్రాంతుల్ని చేసి సతాయించి ఏపుకు తినేవాళ్ళు. నిజమా కాదా? నేను ఎమ్మెల్యే అయ్యి వంద రోజులైంది. నేను సూటిగా అడుగుతున్నా రకరకాల చెల్లెల, మీ మీరు రకరకాల వీధుల్లో ఉన్నారు, మీరందరూ కూడా పెద్దలందరూ కూడా చూస్తా ఉన్నారు. ఆ ఊరిలో అప్పుడున్నటువంటి ఐదేళ్లు రాజ్యమేలినటువంటి విచ్చలవిడిగా ఉన్న తిరిగి మిమ్మల్ని అందరినీ భయభ్రాంతులను చేసినటువంటి రౌడీ లేరి అని అడుగుతా ఉన్నారు.
జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఇంత ముందున్నటువంటి ఐదు సంవత్సరాల్లో ఉన్నటువంటి గూండాలంతా ఏమైపోయినారు అని అడుగుతా ఉన్నా. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఒకే మాట చెప్పినాను, ఈ ఊర్లో గూండాలు ఉండడానికి వీల్లేదు, రౌడీలు ఉండడానికి వీల్లేదు, కబ్జాలు ఉండడానికి వీల్లేదు, సురక్షితంగా ఉండాలని చెప్తే పారిపోయినారు. దెబ్బకి ఆడపోయి ఆడపోయినారో తెలియదు. ఒక్కడు కనపడుతున్నాడా మీకు మిమ్మల్ని నేను అడుగుతా ఉన్నా. ఇది అభివృద్ధి కాదా అని మిమ్మల్ని అడుగుతా ఉన్నా. ఇదే కూటమి ప్రభుత్వము అని మీకు సమాధానం చెప్తా ఉన్నా. రాగానే నేను ఎలక్షన్లకు వచ్చేసరికి నేను ఎలక్షన్లో నేను ప్రచారం మీ మీ ఇంటింటికి తిరిగేవాడిని. ప్రచారం చేసే టైంలో నీళ్లు లేవు నీళ్లు లేవు అని చెప్పేవాళ్ళు. ఇంకో పక్క రామ్ జలాలో చూస్తే ఆ చెరువులో నీళ్లున్నాయి. నేను అప్పట్లో మున్సిపల్ కమిషనర్ని అడిగిన విచిత్రం చూడండి, ఎలా సంఘటన నాకు ఈరోజు ఇప్పుడు గుర్తొస్తుంది. మున్సిపల్ కమిషనర్ అప్పట్లో ఒక పెద్ద మనిషి ఉండే. నేను ఎన్నికల్లో ఓటు అడుగుతూ తిరుక్కుంటున్నప్పుడు అందరూ నాకు రామ్జలా నీళ్లు చెరువులో విషమైపోయినాయండి, దాన్ని తాగి చచ్చిపోతారు జనాలు, అందువల్ల దాన్ని వాడట్లేదు అని చెప్పారు. నేను కమిషనర్కి ఫోన్ చేసి, అయ్యా నేను పార్టీ నాయకుడిగా వచ్చి కమిషనర్కి నేను నేను వినతి పత్రం ఇస్తాను, ఆ నీళ్లని ఖాళీ చేసి మా ఆదోని ప్రజలకు మంచి నీళ్లు దాంట్లో నింపుకోవాలా, వినతి పత్రం ఇస్తానంటే, నువ్వు అసలు ఎవడైనా అయిండొచ్చు కదా, నువ్వు నా దగ్గరకు వచ్చి వినతి పత్రం ఇవ్వడానికి కూడా వీల్లేదన్నాడు ఆ కమిషనర్. ఆలోచన చేయండి. నేను అయ్యా నేను పార్టీకి సంబంధించిన వ్యక్తిని, ఇక్కడ ఎమ్మెల్యేగా పోటీ చేస్తా ఉన్నాను, నేను భారతీయ భారతీయ జనతా పార్టీకి జాతీయ స్థాయిలో అధ్యక్షుడిని, జాతీయ స్థాయిలో నాయకుడిని, ఇన్ని పదవులున్నాయి, ఇన్ని హోదాలున్నాయి, నా ప్రజల వైపు నుంచి నేను చిన్న విన వినతి పత్రం ఇవ్వలేనా అంటే, అబ్బా అదే ఈ ఆదోనిలో రాజ్యంలో ఈ దీనికి ఒక రాజు ఉన్నాడు, ఆ రాజు ఈ ఊరు ఎమ్మెల్యే, ఆయన పర్మిషన్ ఉంటే తప్ప ఎవరు వినతి పత్రం ఇవ్వడానికి వీల్లేదన్నాడు. నేను అదే ప్రజలకు చెప్పిన, ప్రజలు లాగి చంపకాయ కొడితే నాకు ఓటేస్తే ఈ రోజు నేను ఎమ్మెల్యే అయితే మీరందరూ కూడా ఎంతో సంతోషంగా ఉన్నారు. ఇదిగో కమిషనర్ గారు ఇక్కడ కూర్చొని ఉన్నారు, ఈ కొత్త కమిషనర్ తెచ్చుకున్నాం, లేడీ కమిషనర్ ఉన్నారు ఇక్కడ, ప్రజలకు ఉపయోగపడే పని చేస్తా ఉన్నారు. నేను ఎమ్మెల్యే అయిన వెంటనే చేసిన మొట్టమొదటి పని రామ్ జలాలో ఉన్న విషపు నీళ్లంతా కూడా, మీరు నమ్ముతారా లేదో, మూడు నాలుగు సార్లు రాత్రి పగులు అక్కడ కూర్చొని నలభై మోటార్లు పెట్టి నీళ్లు బయటికి తోడేస్తా ఉంటే కంపు నీళ్లు, భయంకరమైన దుర్వాసన, భయానకమైన పరిస్థితులు. తోడేస్తే కొద్ది కూడా దాని కింద బురద, దాంట్లో ప్లాస్టిక్, దాంట్లో పడేసిన వస్తువులు, మందు బాటళ్లు, విషం, పచ్చి విషం ఎట్లా ఉంటుందో అట్లా కనిపించిన నీళ్ళని కూడా మొత్తం తోడేసినాం, కింద బురదంతా తీసేసినాం, ఆ ప్లాస్టిక్ అంతా బయట పడేసినాం, బ్లీచింగ్ పౌడర్లు రకరకాల అన్ని క్లీన్ చేసి వేస్తే మీరు ఇప్పుడు అందరూ వెళ్ళి చూడండి ఒకసారి, స్వచ్ఛమైన నీళ్లు వర్షానికి పడి ఆ కొండల్లో నుంచి పడి రామ్జల చెరువు ఎంత బ్రహ్మాండంగా ఉందో చూడండి. ఆ నీళ్లు మనము వేసవి కాలంలో తాగబోతా ఉన్నాం, బ్రహ్మాండమైన నీళ్లు. ఇది అభివృద్ధి కాదా అని మిమ్మల్ని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. ఇప్పుడే అక్క చెప్పింది, చాలా మంది ఇక్కడి నుంచి వలసకు పోతారు, చాలా మంది వలసకు పోతారు, బిడ్డలు కూడా తీసుకొని వలసకు పోయే పరిస్థితి. చదువుకునే బిడ్డల్ని వలసకు తీసుకుపోతే చదువు ఎట్లా అబ్బుతుంది? అమ్మ మీరు చెప్పాలి, ఆడబిడ్డలు చదువుకోవడం ఎంత ముఖ్యం. నేను మగవాళ్ళు చూడు, పదో క్లాస్ రిజల్ట్స్ వచ్చిన, ఇంటర్మీడియట్ రిజల్ట్స్ వచ్చిన, ఎంబీబీఎస్ రిజల్ట్స్ వచ్చిన, చివరికి ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లకు సంబంధించి రిజల్ట్ వచ్చినా సరే దాంట్లో ఎక్కువ మార్కులు ఎక్కువ ర్యాంకులు ఆడవాళ్ళకు వస్తున్నాయా మగవాళ్ళకు వస్తున్నాయా చెప్పండి అప్ప. మీరు మగవాళ్ళు చెప్పండి, మగవాళ్ళు చెప్పాలి ఈ మాట, ఆడవాళ్ళు కాదు. ఈ రోజు ఆడబిడ్డలు చదువుకుంటా ఉన్నారు. ఈ రోజు ప్రపంచంలో మన పేరు ప్రతిష్ట నిలబెట్టేది ఆడవాళ్ళు. మన ఆడబిడ్డలు చదువుకోకపోతే అది అవమానం మన కుటుంబానికి, మన ఊరికి. ఆ వలసపోయే వాళ్ళందరూ నన్ను అడిగేది, మాకు హాస్టల్ లేదు, మా బిడ్డల్ని పెట్టాలంటే బంధువుల ఇంట్లో పెట్టలేము, సరిగా చూసుకుంటారో లేదో, హాస్టల్లో పెడితే క్షేమంగా ఉంటదని చాలా మంది అడిగేది. నేను రాత్రి రాత్రి ప్రమాణ స్వీకారానికి పోయిన మరుసటి రోజు, నేను ప్రమాణ స్వీకారం అదే రోజు సాయంకాలం నరేంద్ర మోదీ మన చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళి నేను ఎక్స్ప్లెయిన్ చేశాను, మా ఊర్లో ఈ పరిస్థితి ఉందండి, దగ్గరికి పోమని. కమిషనర్ దగ్గరికి పోతే ఆయన లేదండి వచ్చే సంవత్సరం ఇస్తాను. నేను ఒప్పుకోనగాక ఒప్పుకోను, హాస్టల్ ఇస్తేనే ఆదోనికి పోతాను, లేదా విజయవాడలోనే కూర్చుంటానని చెప్పినాను ఆయనకి. ఆయన నా బాధ చూడలేక అప్పటికప్పటికి నూట ఇరవై మంది పిల్లలకు సంబంధించిన హాస్టల్ శాంక్షన్ చేస్తే, ఇప్పుడు మీరు పోయి చూడండి, మేదరగిరి దగ్గర నూట ఇరవై మంది బిడ్డలను పెట్టుకుని నేను చదివించుకుంటా ఉన్నాను. ఇది అభివృద్ధి కాదా అని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. నా బిడ్డలు చదువుకోవడం నాకు ముఖ్యం, నా బిడ్డలు బాగుండాలని కోరుకుంటాను, ఆడబిడ్డల కోసం రక్షణ ఉండాలని కోరుకుంటాను. ఇంకా అన్నిటికంటే ముఖ్యమైనది, రోడ్లోకి వస్తే విపరీతమైన ట్రాఫిక్ అని మనకందరికీ తెలుసు. ట్రాఫిక్ సమస్యను తీర్చమన్నారు. నేను వీధి వీధి తిరుగుతా ఉన్నా, మీరు చూశారో లేదో నా వీడియోలు. పొద్దున ఏడు గంటలకు లేచి వీధి వీధి తిరుగుతాను పోయి. ఎందుకు తిరుగుతానంటే ఆ వీధులను ఎట్లా వెడల్పు చేయాలా, గుంతలను ఎట్లా పొడ్చాలా. పెద్ద ఆయనకు మాట ఇచ్చినాను, పెద్ద ఆయన కూడా అప్పుడప్పుడు హెచ్చరిస్తా ఉంటాను, గట్టిగా చేయాలప్ప ఇవన్నీ.
వీధి వీధి తిరుగుతా ఉన్నాం, ఆక్రమించేసుకున్నారు పేరుకు మాత్రం. నిన్న ఒకే ఒక ఒక ఉదాహరణ చెప్తాను. నిన్న ఇట్లాంటి మీటింగే శంకర్ నగర్ లో పెట్టినారు. శంకర్ నగర్ లోకి పోగానే అక్కడ వైసీపీ నాయకులు వాళ్ళు వీళ్ళు వాళ్ళకి ఇంకా పోలే, చింత చచ్చినా పులుపు రావలేదంటే ఇదే. ఆ వైఎస్ఆర్సీపీ నాయకులు కొంతమంది పాపం అమాయకమైనటువంటి ఆడవాళ్ళని వాళ్ళని తీసుకొని వచ్చి మా మా ఇళ్ళని కొట్టేస్తున్నారండి అదండి ఇదంటే, నేను నిజంగా నా పాలనలో ఇల్లు కొట్టేయడమా, ఇదేంది అన్యాయం ఇది అసలు, నేను నిజంగా ఇల్లు కొట్టేస్తున్నారేమో అని పోయినాను. పోయి మీటింగ్ చేసుకొని పోతే ఇల్లు కొట్టేయట్లేదా, ఆ జాగ్రత్తగా వినా. అరవై అడుగుల రోడ్డు, నేను అరవై అడుగుల రోడ్డులో రోడ్డుకు ఆ పక్క ఉన్న వాళ్ళు ఇరవై అడుగులు ముందుకు వచ్చి బండ్లుగా నా నాటుకున్నారు. రోడ్డుకి ఈ పక్క ఉన్న వాళ్ళు ఇరవై అడుగులు వచ్చి బండలు నాటుకున్నారు. మిగిలిన రోడ్డు ఎంత? ఇంక మిగిలింది ఇరవై అడుగుల రోడ్డు. మరి ట్రాఫిక్ ఎట్లా పోతుంది దాంట్లో నుంచి? నేను రాగానే మున్సిపల్ కమిషనర్లకి వాళ్ళకి చెప్పిన, బుల్డోజర్లు తీసుకెళ్లి ఎవడెవడైతే ఆక్రమించుకున్నాడో నా పార్టీ నీ పార్టీ అని లేకుండా అందరినీ కొట్టుకుంటా పోండి అని చెప్పిన. వాళ్ళు టప్ప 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 కొడతా ఉన్నారు. అప్పటిదాకా నాకు తెలియదు. ఆ వైఎస్ఆర్సీపీ నాయకులు, ఇంతకు ముందు ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ నాయకులు వీధి వీధికి పోయేది, నువ్వు నాకు లక్ష రెండు లక్షలు డబ్బులు ఇస్తే నువ్వు రోడ్డు ఆక్రమించుకొని నేనేం పట్టించుకోను అని డబ్బులు తీసుకొని ఆక్రమించుకున్నారు అందరూ కూడా. వాళ్ళు డబ్బులు కట్టిన వాళ్ళు ఊరుకుంటారా? ఈరోజు గొడవ చేస్తా ఉన్నారు. నేను చెప్పాను, పోయి చూస్తే మ్యాప్ మా మున్సిపల్ టౌన్ ప్లానింగ్ వాళ్ళు తీసుకొచ్చి మ్యాప్ పెట్టారు. సార్ ఇది అరవై అడుగుల రోడ్డు అన్నారు. కొలిస్తే ఇరవై అడుగులు ఉంది, ఇంకో నలభై అడుగులు ఎటుపోయింది? ఈ పక్క వాళ్ళు ఆ పక్క కూడా ఆక్రమించుకున్నారు. దానికి పెద్ద గొడవ మళ్ళీ, ఏ మా ఇళ్ళంతా కొట్టేస్తున్నారు. నేను చెప్పిన ఇది రోడ్డు రోడ్డే, మీ పది మంది కోసం ఆలోచన చేస్తే ఊరిలో ఉన్న రెండు లక్షల యాభై వేల మంది పరిస్థితి ఏంది? నేను ఒప్పుకోనుగాక ఒప్పుకోను, ఈ ఊర్లో ఆక్రమించుకోవడాన్ని ససేమిరా అసలు ఒప్పుకునేదే లేదు. చెప్పి మా మున్సిపల్ వాళ్ళకి చెప్పాను, రికార్డు ప్రకారంగా ఏది ఉంటే దాన్ని కొట్టుకుంటా పోండి ఈ పక్క నుంచి ఆ పక్కని చెప్పినాను. రోడ్డు వెడల్పు చేయాల్సిందే, అరవై అడుగుల రోడ్డు ఉండాల్సిందే అని చెప్పినాను. ఆ రకంగా ఈ ఊర్లో ఆక్రమణలన్నీ కూడా ఎక్కడ వీలైతే అక్కడ ఆక్రమణలు చేసి రోడ్డు పెద్దది చేసే ప్రయత్నం చేస్తున్నాను. ఇది అభివృద్ధి కాదా అని మిమ్మల్ని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాను. అన్న చెప్పినాడు మంచినీళ్ళకు సంబంధించిన సమస్య. నిన్న పెద్దతుమ్మలం పోయినా, పెద్దతుమ్మలం పోతే అక్కలు చెల్లెంత రోడ్డు పక్క నిలబడి అందరూ కూడా నీళ్లు లేవు, నీళ్లు లేవు, నీళ్లు లేవు.
నేను నిజంగా ఏమైపోయినాయి నీళ్ళన్నీ, చెరువు ఉంది కదా ఇక్కడ అని నేను ఆఫీసర్లందరినీ పిలిపించిన. అక్కడే రాత్రి తొమ్మిది అయింది అక్కడ. ఏమే నీళ్లు లేవంటే, సార్ ఒకప్పుడు రెండు వేలు రెండు వేల ఐదు వందల మంది ఈ ఊర్లో ఉండ్రి, దానికి తగ్గట్టుగా చెరువు ఉంది, ఆ చెరువులో కూడా అప్పటికే అంతా నిండిపోయింది, నీళ్లు తక్కువ పడతా ఉన్నాయి. ఇప్పుడు ఎనిమిది వేల మంది అయినారు, నీళ్లు ఎట్లా వస్తాయి సార్, చెరువు చిన్నదైపోయింది, మనుషులు పెద్ద అయిపోయినారు అని చెప్పిన. గతంలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీ ప్రభుత్వంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే ఇక్కడ రెండు సార్లు ఎమ్మెల్యే, ఆలోచన చేయాలి కదా. ఏ రోజన్నా పోయి ప్రజలను అడిగినాడా? ఏ రోజన్నా పోయి ప్రజల గురించి ఆలోచన చేసినాడా? ఈరోజు మా నిద్ర పడింది. అయినప్పుడు నేను చెప్పిన, ఆ లోపల ఉన్న పూడికంతా తీసేస్తాం, ఆ చెరువును పెద్ద చేయడానికి ప్రపోజల్స్ తయారు చేయండి అని ఆఫీసర్లకు చెప్పిన. ప్రపోజల్స్ తయారు చేసినా ఇంకా సంవత్సరం రెండేళ్లు పడుతుంది, పోయి అప్రూవల్ చేసుకోవాలా, డబ్బులు తెచ్చుకోవాలా, చెరువులు పెద్ద చేసుకోవాలి, ఎక్స్ట్రా కట్టుకోవాలని. ఇంటింటికి కుళాయి కావాలి మనకి. నరేంద్ర మోదీ గారి జలజీవన మిషన్ కింద ఓ ప్రత్యేక పథకం ద్వారా యాభై శాతం డబ్బులు కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. ఆ డబ్బులు శాంక్షన్ అయినాయి, సంవత్సరం నుంచి అట్లా పడున్నాయి. అడగండి, నా పక్కనే ఉంది మా చైర్మన్ అక్క. ప్రపోజల్స్ పెడితే ఎన్ని పెట్టినా సరే రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు ఇలా, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పట్టించుకోలే. ఇక్కడున్న ఎమ్మెల్యే ఉండే ఇంతకుముందు, ఆయన ఆయనకి ఏమీ పట్టదు, సంవత్సరాలు సంవత్సరాలు నిర్లక్ష్యం చేశారు. ఈ రోజు కూడా ప్రభు ఈ రేపు సమావేశం ఉంది, రేపు సమావేశంలో ఆ బిల్లు పాస్ కాబోతా ఉంది. దానికి పూర్తిగా డిజైన్లు తయారు చేసి ఆ ప్రపోజల్ని ఆమోదించబోతా ఉన్నాం. ఆమోదిస్తే కూడా ఒక సంవత్సరం రెండేళ్లలో ఇంటింటికి కూడా, ఇప్పటికీ కేవలం ఇరవై మూడు శాతం ఇళ్లకు మాత్రమే ఆదోన్లో ఇంటింటి కుళాయి ఉంది. దీన్ని వంద శాతం చేయాలంటే రెండు రెండున్నర సంవత్సరం పడుతుంది. తప్పనిసరిగా ఈ పని పూర్తి చేస్తానని మీ అందరికీ హామీ ఇస్తా ఉన్నాను. మున్సిపాలిటీలో దీన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాం. తప్పనిసరిగా వచ్చి నిధులు వస్తూ వస్తూ ఉంటే అన్నింటినీ కూడా పూర్తి చేసే పని కూడా తీసుకుంటామని మీ అందరికీ హామీ. ఇలాగా పలు పనులు నేను చెప్పుకుంటూ పోతే ఈ మూడు నెలల్లో చేస్తున్న పనులు చాలానే ఉన్నాయి. ఇది ఇంతకుముందు, ఎందుకంటే ఇంతకుముందు చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ప్రభుత్వం చేసిన రిపోర్ట్ మీ ముందు పెట్టాము. ఎమ్మెల్యేగా నేను మా కూటమి పెద్దలంతా చేస్తున్నటువంటి రిపోర్ట్ని మీ ముందు పెట్టాలన్న ఉద్దేశంతో ఈ నాలుగు ముక్కలు కూడా చెప్పాను. మళ్ళీ మళ్ళీ మిమ్మల్ని అందరినీ కలుస్తా ఉంటాను. నాకు ఆదోనిలో వేరే ఏం పని లేదు, ప్రజలను కలవడం, ఊర్లో తిరగడం, ఇంటింటికి పోయి వాళ్ళ సమస్యలు తెలుసుకోవడం తప్ప నాకు ఈ ఊర్లో వేరే ఏం పని లేదు. కాబట్టి మళ్ళీ మళ్ళీ కలుస్తూనే ఉంటాను, నా సంగతులు మీకు చెప్తూనే ఉంటాను. కాబట్టి మీకు కూడా ఆకలేస్తుంటది, నేను పోయి చీర కొనాలి కాబట్టి చాలా పని ఉంది.
ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నమస్కారం.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.